బ్రేకింగ్ చూస్తున్నాం. ప్రియుడితో కలిసి భర్తను హతమార్చాలని భార్య వేసిన ప్లాన్ నుంచి భర్త తప్పించుకున్నాడు. ఈ ఘటన సంగారెడ్డి జిల్లా మునిపల్లి మండలంలో చోటు చేసుకుంది. కొమిశెట్టిపల్లి రవి గోపాలపురం పంచాయతీ కార్యదర్శిగా పనిచేస్తున్నాడు. రవి భార్య హరిత తన ప్రియుడు సాయి ప్రదీప్, అతని స్నేహితుడు సాయి కిరణ్తో కలిసి భర్తను హత్య చేయాలని ప్లాన్ చేస్తుంది. తార్ వాహనంతో భర్తను ఢీకొట్టి చంపించేందుకు ప్రయత్నించింది. అయితే అప్రమత్తమైన భర్త రవి ఈ ప్రమాదం నుంచి తప్పించుకున్నాడు. అనంతరం పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశాడు. మునిపల్లి ఎస్ఐ రాజేష్ నాయక్ కేసు నమోదు చేసి దర్యాప్తు చేపట్టారు. ఇరవై నాలుగు గంటల్లో నిందితుల్ని అరెస్ట్ చేసి రిమాండ్కు తరలించారు. ప్రియుడితో కలిసి భర్తను హతమార్చాలని భార్య వేసిన ప్లాన్ నుంచి భర్త తప్పించుకున్నాడు. ఈ ఘటన సంగారెడ్డి జిల్లా మునిపల్లి మండలంలో చోటు చేసుకుంది. కొమిశెట్టిపల్లి రవి గోపాలపురం పంచాయతీ కార్యదర్శిగా పనిచేస్తున్నారు. రవి భార్య హరిత తన ప్రియుడు సాయి ప్రదీప్, అతని స్నేహితులు సాయి కిరణ్తో కలిసి భర్తను హత్య చేయాలని ప్లాన్ చేస్తుంది. తార్ వాహనంతో భర్తను ఢీకొట్టి చంపేందుకు ప్రయత్నించింది. అయితే అప్రమత్తమైన భర్త రవి ఈ ప్రమాదం నుంచి తప్పించుకున్నాడు. అనంతరం పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేస్తాడు. మునిపల్లి ఎస్ఐ రాజేష్ నాయక్ కేసు నమోదు చేసి దర్యాప్తు చేపట్టారు. ఇరవై నాలుగు గంటల్లో నిందితుల్ని అరెస్ట్ చేసి రిమాండ్కు తరలించారు.